హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సమ్మర్లో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఒంట్లో వేడిని తగ్గించడమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న గోండ్ కటేరాతో మూడు రకాల డ్రింక్స్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఆడవాళ్ళకి ఈ గోండ్ కటేరా ఒక అమృతం లాంటిది అని చెప్తాను. సమ్మర్లో బాడీ కూలెంట్కి ఏం యూజ్ చేసినా చేయకపోయినా ఈ గోండ్ కటేరాని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ గోండ్ కటేరా రెసిపీస్కి వెళ్ళే ముందు ఇందులో గోండు, గోండ్ కటేరా 2 టైప్స్ ఉంటాయి. వీటిల్లో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చి గోండ్ కటేరా అండి. సమ్మర్ కూలెంటు సమ్మర్లో యూజ్ చేస్తాము. గోండిని వింటర్లో యూజ్ చేస్తాము. గోండ్కి కొంచెం బాడీని వేడి చేసే గుణం ఉంటుంది. అలాగే గోండ్ కటేరా కొంచెం డల్ మ్యాట్ ఫినిష్లో ఉంటుంది. గోండు కొంచెం క్రిస్టల్గా షైనీగా ఉంటుంది. నా దగ్గర గోండ్ అవైలబుల్గా లేదు కాబట్టి ఈ గోండ్ కటేరానే చూపిస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు అని చెప్పి గోండ్కి గోండ్ కటేరాకి డిఫరెన్స్ చెప్తున్నాను. ఇలా ఒక బౌల్లో ఒక 6-7 గోండ్ కటేరాస్ని వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి వాటర్ పోసుకొని. ఇలా మార్నింగ్ కానీ చూసారంటే జెల్లీలాగా ఫామ్ అవుతుంది. నేను ఆల్రెడీ ఓవర్ నైట్ నానబెట్టుకున్న వాటిని చూపిస్తున్నాను. వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని ఇలా జెల్లీలాగా ఫామ్ అవుతుంది గోండ్ కటేరా. 1 పర్సన్కి అయితే ఒక 2 to 3, ఇలా నలుగురికి కావాలి అనుకున్నప్పుడు ఒక 6 to 7 వరకు వేసుకున్నారంటే ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే మార్నింగు ఇలా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ గోండ్ కటేరా యూజెస్ తెలుసుకుందాము. సమ్మర్లో ఈ గోండ్ కటేరాని పిల్లల నుండి పెద్దల వరకు బాడీ కూలెంట్గా, అలాగే సన్ స్ట్రోకు, సన్ వల్ల వచ్చే స్ట్రోక్స్ నుండి బయటపడటానికి, ఒకవేళ స్ట్రోక్ వచ్చినా కూడా ఈ గోండ్ కటేరాని తీసుకోవడం వల్ల ఈజీగా బయటపడతాము. అలాగే స్కిన్ కేర్కి, హార్ట్ని హెల్దీగా ఉంచడానికి, మెయిన్గా మలబద్ధకం, ఎవరైతే మలబద్ధకంతో బాధపడుతున్నారో వాళ్ళకి ఈ గోండ్ కటేరా ఒక వరం అని చెప్తాను. బాడీని ఫుల్ ఎనర్జీగా ఉంచడానికి, అలాగే ఈ గోండ్ కటేరాలో ఫైబరు రిచ్గా ఉంటుంది. పిల్లల్లో వచ్చే డైజెషన్ ప్రాబ్లమ్స్కి ఈ గోండ్ కటేరా బాగా యూజ్ అవుతుంది. బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి, మెయిన్గా యూరినరీ ఇన్ఫెక్షన్స్, ఎవరికైతే యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంటుందో ఈ గోండ్ కటేరాని తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. అలాగే కిడ్నీ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ గోండ్ కటేరాని తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ నుండి బయటపడతారు. ఇప్పుడు రెసిపీస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా వాటర్ మిలన్, గోండ్ కటేరా ఈ రెండింటి కాంబినేషన్లో శరబత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ వాటర్ మిలన్తో నేను రెండు రకాల రెసిపీస్ని చూపిస్తున్నాను. దీనికి గాను కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు సబ్జా గింజలు వేసుకొని వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి.
ఈ సబ్జా గింజలు నానేలోపు వాటర్ మెలన్ని కట్ చేసుకోండి. నేను ఇక్కడ సగం పుచ్చకాయని తీసుకున్నాను. అందులో హాఫ్ వచ్చి సీడ్స్తో పాటుగా తీసుకున్నాను, మరొక హాఫ్ వచ్చి సీడ్స్ లేకుండా తీసుకున్నాను. సీడ్స్ లేకుండా తీసుకున్నవి శరబత్లో యూస్ చేసుకుంటాము. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు గోంద్ కటేరాని వేసుకోండి. ఇందులోనే మనం సీడ్స్ లేకుండా కట్ చేసుకున్న వాటర్ మెలన్ ముక్కలు, ఒక కప్పు వరకు పాలు, ఇందులోనే 2 టేబుల్ స్పూను కండెన్స్డ్ మిల్క్ని వేసుకోండి. అలాగే ఈ గోంద్ కటేరా ఎటువంటి టేస్ట్ అలాగే స్వీట్ ఉండదు కాబట్టి మీకు కొంచెం స్వీట్గా తినాలి అనుకున్నప్పుడు ఒక 1 to 2 table spoons వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూను సబ్జా గింజలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు ఫ్రీజర్లో ఉంచండి. లేదు మీరు ఇన్స్టెంట్గా తీసుకోవాలి, అంత టైం లేదనుకున్నప్పుడు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని ఇన్స్టెంట్గా తీసుకోవచ్చు. నేనైతే ఐస్ క్యూబ్స్ని యాడ్ చేయకుండా ఫ్రీజర్లో ఒక హాఫ్ అన్ అవరు పెట్టుకుంటున్నాను. సెకండ్ రెసిపీ కింద ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న వాటర్ మెలన్ ముక్కలు, సీడ్స్తో పాటు కట్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ మెలన్ ముక్కలు, 2 టేబుల్ స్పూను గోంద్ కటేరా, ఒక అరబద్ద నిమ్మకాయ రసము, 1 టేబుల్ స్పూను బెల్లం పౌడర్ని వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకొని స్ట్రైనర్లో వడగట్టుకొని తీసుకోండి. ఈ జ్యూస్ని పిల్లలకు కానీ ఇచ్చారంటే పిల్లల్లో ఉండే డైజెషన్ ప్రాబ్లమ్స్, మలబద్ధకం ప్రాబ్లమ్స్ ఈజీగా పోగొట్టవచ్చు. ఇలా గ్లాస్లో వేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూను సబ్జా గింజలు కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి. మన మూడో రెసిపీ కింద ఒక గ్లాస్లో 3 టేబుల్ స్పూను బెల్లం పౌడరు, లేదంటే తురిమిన బెల్లాన్ని ఏదైనా తీసుకోండి. ఇందులోనే 2 టేబుల్ స్పూను గోంద్ కటేరాని కూడా వేసుకొని ఒక ఫుల్ లెమన్ని ఇలా జ్యూస్గా తీసుకొని వేసుకోండి. గ్లాస్ నిండా వాటర్ని పోసుకోండి. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూను సబ్జా గింజలు కూడా వేసుకొని మొత్తము బెల్లం కరిగేంత వరకు మిక్స్ చేసుకొని తీసుకోవడమే. అన్ని రెసిపీస్ కూడా చాలా ఈజీ రెసిపీస్, చాలా క్విక్గా చేసుకునే రెసిపీస్. వీటిల్లో మీకు ఏది ఈజీగా ఉంటే ఆ డ్రింక్ని డైలీ ఒక 1 గ్లాస్ వరకు అందరూ తీసుకునేలాగా చూడండి. ఈ సమ్మర్లో చాలా మంచి రిజల్ట్ కనిపిస్తాయి. అలాగే కోకోనట్ వాటర్తో కూడా ఈ గోంద్ కటేరాని తీసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా ఈ సమ్మర్లో ఈ గోంద్ కటేరాని తీసుకునేలాగా చూడండి. అమెజాను, సూపర్ మార్కెట్ ఎక్కడైనా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. ఈ రెసిపీస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.